శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సీతారామాంజనేయాయ నమో నమః. మానవుడి యొక్క ప్రధానమైనటువంటి కలియుగములో ఉండినటువంటి లక్షణము ఏమిటి అంటే, ఉన్నదానితో తృప్తి పడక ఇంకా ఏదో కావాలని పరిగెట్టి ఉన్నదానిలో ఉండినటువంటి తృప్తిని, ఆ ఆనందాన్ని పొందలేకపోతున్నాడు. ఈ కలియుగంలో మానవుడికి అత్యంత చెడ్డదైనటువంటి విషయం ఇది. కాబట్టి వీలు ఉన్నంత వరకు కూడా ఉన్నదానితో తృప్తి పడడం అనేటటువంటిది మనం నేర్చుకోవాలి. తృప్తి చెందని మనుజుడు సప్తద్వీపంబులైన చక్కంబడడే అని అంటారు. తృప్తి లేనటువంటి వాడికి సప్తద్వీపములు కూడా రాసి ఇచ్చేసిన వాడు తృప్తిగా ఉండలేడు, ఆనందంగా ఉండలేడు, సంతోషంగా ఉండలేడు. కాబట్టి మీకు ఒక కథ చెబితే అర్థమవుతుంది. ఏమిటట అంటే, శ్రీకృష్ణదేవరాయల దగ్గర అత్యద్భుతమైనటువంటి ఒక మంచి కుక్క ఉండేది. ఆ కుక్క అంటే రాజుగారికి ఎంత ఇష్టము ఆ శ్రీకృష్ణదేవరాయల వారికి. ఆ కుక్కని ఎంతో ప్రేమగా అభిమానంగా చూసుకునేవారు. మరి రాజుగారే అంత ప్రేమగా అభిమానంగా చూసుకుంటూ ఉన్నారు అని అంటే మిగతా వారందరూ కూడా ఎంత చక్కగా చూసుకుంటారు. అందరూ అలాగే అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు. ఒకసారి రాజుగారు ఒక నదిని దాటవలసి వచ్చింది. రాజుగారి వెంట ఈ కుక్కను కూడా తీసుకుని వెళ్ళేవారు. ఆ నది దాటవలసి వచ్చినటువంటి సమయంలో ఆ పడవలో శ్రీకృష్ణదేవరాయలు వారు, ఈ కుక్క, అదేవిధంగా కొంతమంది మంత్రులు, అదేవిధముగా మన వికటకవైనటువంటి తెనాలి రామకృష్ణుడు, ఇలా అందరూ ఉన్నారు. ఆ పడవ ఎక్కిన దగ్గర నుండి కూడా కుక్క ఒకటే అరుపు, ఒక దగ్గర ఉండడం లేదు, అల్లర్లు చేస్తున్నది, అటు వెళ్తున్నది ఇటు వెళ్తున్నది. శ్రీకృష్ణదేవరాయలు చెప్తున్నా వినడం లేదు, మంత్రులు చెప్తున్నా వినడం లేదు, ఎవ్వరు ఎంత బుజ్జగించినా వినడం లేదు. అలా వినకపోయేసరికి తెనాలి రామకృష్ణ చాలా తెలివైనటువంటి వాడు కదా, చూశాడు. చూసి ఈ కుక్కని తిన్నగా తీసుకుని వెళ్ళి ఆ నదిలో పడేశాడు. నదిలో కుక్క గిలగిలగిల కొట్టుకుంటున్నది, ఈత వచ్చింది కానీ గిలగిలగిల కొట్టుకుంటున్నది. మరి ఒక ఒడ్డంటూ కూడా చేరాలి కదా, ఒక నదిలో కొట్టుకుంటున్నది. అది గిలగిల కొట్టుకుంటూ ఉన్నది. అది అటు ఇటు వెళుతూ ఉండేసరికి మళ్ళీ తెనాలి రామకృష్ణుడు ఆ కుక్కను తీసుకుని వచ్చి ఆ పడవలో పెట్టాడు. పడవలో పెట్టేసరికి ఇంతవరకు కూడా పడవలో ఉండినప్పుడు అటు ఇటు తిరిగినటువంటి కుక్క ఇప్పుడు ఏమయ్యి చేసింది, పడవలో ఒక మూలన కూర్చున్నది. అంటే దీని అర్థం ఏమిటి, ఇంతవరకు కూడా ఆ కుక్క అనేటటువంటిది పడవలో ఉన్నప్పుడు అమ్మయ్య పడవలో ఉన్నాను, ప్రశాంతంగా ఉన్నాను అనేటటువంటి భావన లేకుండా ఏం చేసింది, ఇప్పుడు అది తిన్నగా అల్లర్లు పెట్టింది. నదిలో పడేసరికి ఓ నదిలో కంటే పడవలోనే సుఖంగా ఉన్నదన్నమాట అనేటటువంటి భావన చెందినటువంటి కుక్క నదిలో మునిగిన తర్వాత మళ్ళీ పడవలోకి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఉన్నది కదా. అలాగే మనవుడు కూడా ఉన్నదానితో తృప్తి పడక ఈ మనుష్యుడు కూడా ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో తిరుగుతూ ఉన్నాడు. అలా కాకుండా ఉన్నదానితో తృప్తి పడడం నేర్చుకోవాలి. మనకంటే లేనటువంటి వారు, మనకంటే దీనావస్థలో ఉండినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు అనేటటువంటి భావన చెంది మనం వారికంటే సుఖముగా ఉన్నాము, మనం వారికంటే సంతోషముగా ఉన్నాము అనేటటువంటి భావనలో మనం ముందుకు వెళ్ళాలి. ఈ భావన ఎప్పుడూ కూడా మనకి కలుగుతూ ఉండాలి. ఉన్నదానితో తృప్తి పడుతూ ధర్మబద్ధముగా జీవిస్తూ సుఖముగా, సంతోషముగా, ఆనందముగా ఉందా. స్వస్తి.